కొంతమంది మగవాళ్ల దౌర్భాగ్యం ఏమిటోగాని తండ్రి విలువ బతికున్నంత కాలం తెలియదు. చనిపోయిన తర్వాత తండ్రి ప్రేమ అర్థమవుతుంది. అన్ని రకాల సేవలు చేస్తూ ఇంట్లో ఉన్నప్పుడు తాళికట్టిన భార్య విలువ తెలియదు. వదిలేసి వెళ్ళిపోయిన తర్వాతనే కట్టుకున్న దాని విలువ తెలుస్తుంది. కొడుకును కాదని అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు ఎవరినో ప్రేమించి లేచిపోయిన తర్వాతనే కూతురు చేసిన మోసం తెలుస్తుంది. పెళ్ళాం కొంగు పట్టుకుని కొడుకు ఇల్లు వదిలి వెళ్లిపోయిన తర్వాతనే జీవితంలో ఎంజాయ్ చేయవలసిన ఆనందమైన క్షణాలను సంపాదన కోసం ఖర్చు చేసిన కాలం విలువ తెలుస్తుంది. జీవిత చరమాంకంలో గడిచిపోయిన జీవితాన్ని గుర్తుచేసుకుంటూ జీర్ణమైన ముడతలు పడిన శరీరంతో తిరిగిరాని యవ్వనాన్ని తలచుకుంటూ తిరిగిరాని లోకాలకు పయనమయ్యే రోజు దగ్గర పడిందని మనసు మూగగా రోదిస్తుంటే ఏకాంతంలో కన్నీళ్లు పెట్టడం తప్ప కోల్పోయిన జీవితాన్ని తిరిగి పొందలేవు.